ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 24వ తేదీ వరకు గల వారఫలాల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి వారు ఈ వారం ప్రారంభం రోజుల్లో వ్యాపారంలో ఎలాంటి పెట్టుబడులు పెట్టకూడదు. అలాగే డబ్బు విషయాలకు సంబంధించి సమయం మంచిది, కానీ మిమ్మల్ని మీరు అప్రమత్తంగా ఉంచుకుంటూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ వారం అకస్మాత్తుగా కుటుంబానికి సంబంధించిన కొత్త బాధ్యత కారణంగా మీ ప్రణాళికలకి భంగం కలిగించవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు ఇంటి పనుల్లో చిక్కుకున్నట్లు భావిస్తారు. అయితే పేద తల్లిదండ్రుల ఆరోగ్యం ఈ వారం మీ చింతలకి ప్రధాన కారణం కావచ్చు. అందుకే మీరు కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని అన్ని రకాల ఆందోళనల నుండి మరియు మీ ఆత్మ శాంతి కోసం విముక్తి పొందడానికి ఒక రకమైన కార్యకలాపాల్లో గడపండి. అలాగే ఈ వారం మీరు మీ డబ్బును ఎప్పటికప్పుడు ఖర్చు చేయడానికి ప్రయత్నించి స్నేహితులు లేదా బంధువుల నుండి దూరంగా ఉండాలి. అధికంగా అస్సలు ఖర్చు చేయకూడదు. ఇంకా ఈ వారంలో మీ స్వభావంలో కొంత కోపం కూడా కనిపిస్తుంది. కానీ ఈ వారం తీవ్రమైన అభద్రతా భావన ఇతరుల నుండి సలహాలు తీసుకోకుండా నిరోధిస్తుంది. ఇది చాలా పెద్ద మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మిమ్మల్ని బలోపేతం చేస్తుంది. అలాగే ఈ వారం మీ గురువుల జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకొని వారి సహకారాన్ని పొందడానికి వెనకాడరు. ఎందుకంటే ఈ సమయంలో వారి జ్ఞానం మరియు అనుభవం మాత్రమే విషయాలను అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడతాయి. తద్వారా మీరు ప్రతి భవిష్యత్తు పరీక్షలో మెరుగైన పనితీరును ఇవ్వగలుగుతారు. అలాగే ఈ వారం మీ వైవాహిక జీవితానికి సంబంధించి చాలా మంచిది. మీ జీవిత భాగస్వామితో మంచి క్షణాలు గడపడానికి మరియు వారితో చాలా సన్నిహితంగా ఉండడానికి ఈ వారం మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. ఇంకా ఈ సమయంలో మీరు మంచి మరియు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదించే అర్ధరాత్రి సినిమా చూడడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. అలాగే శని 12వ ఇంట్లో ఉంచడం ఆర్థిక పరంగా ఈ వారం సగటుగా ఉంటుంది. అకస్మాత్తుగా మీరు ఈ వారం కొత్త కుటుంబ సంబంధిత బాధ్యతని పొందవచ్చు. ఇది కొద్దిగా ఒత్తిడిని ఇస్తుంది. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం రోజున పేద బ్రాహ్మణులకి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 18, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.